హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇది సండే బ్లాగ్ ఫ్రెండ్స్. సండే వచ్చేసి పచ్చి చేపలు పచ్చి మామిడికాయతో కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, మామిడికాయ ముక్కే ఈ కర్రీలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే చేపలు తీసుకొని ఉప్పు పసుపు వేసి చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక వెడల్పాటి పాత్ర తీసుకొని ఈ ముక్కలన్నీ ఇలాగా విడివిడిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చేపల కూరకి పాత్ర అనేది వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుంది, ముక్క అనేది చెదరకుండా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి పెడితే ముక్కలు అనేది చెదిరిపోతాయి ఫ్రెండ్స్. ఇలాగా పాత్ర అంతా స్ప్రెడ్ చేసుకుంటూ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ చేప ముక్కల్లో వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలాగా ముక్కలన్నీ చేప ముక్కల్లో వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొత్తిమీర కూడా వేసి చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, టమాటాలు చక్కగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఎందుకంటే కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తుంది వేయటం వల్ల. చక్కగా ఈ పేస్ట్ అంతా ముక్కల్లో వేసి చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు అనేది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోండి, కరివేపాకు, ఇంక ఇవన్నీ పులుసు కూడా వేసి ఆయిల్ వేసి చక్కగా ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఫిష్కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా, అసలు ఆ ఫ్లేవరే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్కే పిల్లలు ఆకలి ఆకలి అంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. వాసన అనేది అంత బాగుంటుంది, నీసు వాసన అనేది ఉండదు మామిడికాయ వేయటం వల్ల. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేప ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా కూర అంతా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. అంటే జీలకర్ర ధనియాల పొడి అనమాట. కొంచెం వేపి దంచుకొని ఆ పొడి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెంసేపు అలాగ ఉంచి కొత్తిమీర చల్లి దించేసుకోండి. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.